Please like and subscribe. ఇంకా అంజు షేక్ హ్యాండ్ ఇచ్చి thanks చెప్పగానే రణవీర్కు తన కూతురు గుర్తుకు వస్తుంది. నిన్ను చూస్తుంటే నా దుర్గను చూస్తున్నట్లు ఉందమ్మా అని రణవీర్ చెప్పగానే ఇంకా మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. తను ఇప్పుడు ఎక్కడుంది, తన ఫోటో ఉందా మీ దగ్గర అని చెప్పి అంజు అడుగుతుంది. ఇంకా మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా మీ అమ్మాయి కూడా మాలాగే తల్లి లేకుండా పెరుగుతుందా అని అంజు అడగగానే మీ అమ్మతో నా భార్యను పోల్చొద్దని, మీ అమ్మ చాలా మంచిదని, నా భార్య అలాంటిది కాదని చెప్తాడు రణవీర్. ఇంకా పిల్లలందరూ కలిసి ఇంకా రణవీర్ని లోపలికి తీసుకుని వెళ్తారు. ఇంకా శివరాం అమర్ నీ కోసం రణవీర్ గారు వచ్చారు అని అంటే ఇంకా అమర్ ఆ వస్తున్నా నాన్న అని చెప్పి అంటాడు. ఇంకా రణవీర్ నమస్తే అమరేంద్ర గారు అని అంటే ఇంకా అమర్ నమస్తే రణవీర్ గారు అని అంటాడు. ఇంకా రణవీర్ ఇలా మళ్ళీ మళ్ళీ మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లున్నాను, పక్కనే వేరే పని ఉండి వచ్చాను, మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను అని అంటాడు. ఇంకా అమర్ ఇబ్బంది ఏం లేదు రణవీర్ అంటాడు. ఇంకా రణవీర్ ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాను కదా సార్, ఇక్కడికి వస్తే నా వాళ్ళని చూసినట్టే ఉంటుంది, అందుకే కారణం దొరకగానే మిమ్మల్ని కలవడానికి వస్తున్నాను అని అంటాడు. ఇంకా నిర్మల నీ భార్య ఇంకా దొరకలేదా బాబు అని అంటే ఇంకా రణవీర్ లేదమ్మా, రోజులు గడిచే కొద్దీ నాకు కావాల్సింది నాకు దొరక దొరుకుతుందా అన్న నమ్మకం చచ్చిపోతుంది అని అంటే ఇంకా రణవీర్ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా బాగి రణవీర్ని ఓదారుస్తుంది. ఇంకా ఇంతలో అమర్ రణవీర్ మీది కోలకత్తా అన్నారు కదా, అక్కడ మదర్ తెరిసా ఆశ్రమం గురించి తెలుసా అని అడగగానే ఇంకా రణవీర్ తెలుసని ఆశ్రమానికి ప్రతి సంవత్సరం డొనేట్ చేస్తూ ఉంటాను మనీ అని చెప్పి అంటాడు. ఇంకా అమర్ మౌనంగా ఉండిపోతాడు. ఇంకా అమర్ రణవీర్తో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి ఇంకా బయటికి వెళ్తాడు. ఇంకా రణవీర్ అమరేంద్రజీ చెప్పండి అని అంటాడు. ఇంకా అమర్ నాకు కోలకత్తాలో చిన్న పని ఉంది రణవీర్, అది చాలా ముఖ్యమైనది అని చెప్పి అంటే ఇంకా రణవీర్ చెప్పండి జీ, అక్కడ మన వాళ్ళు ఉన్నారు అని అంటాడు. ఇంకా అమర్ ఒకరి గురించి సమాచారం తెలుసుకోవాలి అని చెప్పి అంటాడు. ఇంకా అడగగానే పైనుంచి చాటుగా వింటున్న మనోహరి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్ నా గురించి అడగబోతున్నాడా అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇంకా రణవీర్ చెప్పండి సాయంత్రం కల్లా కనుక్కొని చెప్తాను అంటాడు. అయితే మీరు మీ పనిలో ఉన్నారు, అక్కడి ఎవరితోనైనా నాకు కనెక్ట్ కనెక్ట్ చేయండి అని అమర్ అడగగానే ఇంకా రణవీర్ సరే అంటాడు. ఇంకా తర్వాత వెళ్ళబోతూ అంజుని పిలిచి డబ్బులు ఇచ్చి హగ్ చేసుకొని వెళ్తాడు. ఇంకా బయటికి వెళ్ళిన రణవీర్ ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇంకా లాయర్ ఏమైంది రణవీర్ ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే ఇంకా రణవీర్ ఆ పాపను చూస్తుంటే నా ద నా దుర్గా గుర్తుకు వస్తుంది, నా దుర్గను నాకు దూరం చేసిన మనోహర్ని వదిలిపెట్టను అంటాడు. ఇంకా కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు ఆరు అమర్ రాసిన డైరీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా గుప్తా రాగానే నా కన్నవాళ్ళ గురించి తెలుసుకోవాలి, మిస్సమ్మ అక్క గురించి తెలుసుకోవాలి, అంజు కన్నవాళ్ళ గురించి తెలుసుకోవాలని అంటుంది. ఇంకా ఫ్లోలో గుప్తా ఒకటి తెలిస్తే అన్నీ తెలిసిపోయినట్లే అని అంటాడు. ఇంకా దీంతో ఆరు ఏమన్నారు అడగగానే ఇంకా తేరుకున్న గుప్తా నేనేమీ అనలేదు అంటాడు. ఇంతలో ఆరు కిచెన్లోకి వెళ్ళి కిచెన్లో ఇవన్నీ ఎవరు సర్దారు అని చెప్పి అడుగుతుంది. ఇంకా బాగి నువ్వు ఇంటి కోడల్లా మాట్లాడుతున్నావేంటి అని అడగగానే ఇంకా ఆరు తేరుకొని ఇంకా మాట మారుస్తుంది. నీ కూరలు బాగా స్మెల్ వస్తున్నాయని బాగీని మాటలో పెట్టి ఇంకా ఆరు గురించి మీ ఆయన తెలుసుకున్నారా అని చెప్పి అడుగుతుంది. Thank you for watching. Please subscribe my channel.